డ్రైవర్లకు ఉరితాడుగా ఉండే చట్టాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి గోగుల సేనయ్య డిమాండ్ చేశారు. ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో స్థానిక డ్రైవర్ యూనియన్లు కార్మిక సంఘాలతో కలిసి నిరసన చేపట్టారు.
ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలోని పోర్టు రహదారిపై సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. సందర్భంగా స్థానిక డ్రైవర్ యూనియన్లు కార్మిక సంఘాలతో కలిసి రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. డ్రైవర్లకు ఇబ్బంది కలిగించే చట్టాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే తొలగించాలంటూ వాళ్ళు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి గోగుల సీనయ్య మాట్లాడుతూ డ్రైవర్లకు ఇబ్బందికరంగా ఉన్న చట్టాలపై యూనియన్లతో కలిసి చర్చించి తొలగిస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు దాన్ని అమలు చేయలేదని ఆయన విమర్శించారు. దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్లో భాగంగా పారిశ్రామిక సమ్మె చేపట్టామని, వెంటనే కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలని సీనయ్య డిమాండ్ చేశారు.
మేము మా నిరసన మేము రోడ్డు మీద నిరసన వ్యక్తం చేస్తున్నాము. హడావిడిగా వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. మోడీ గారు సార్ దయచేసి వినండి, ఒక డ్రైవర్ జీవనానికి ఇరవై వేలు కూడా రాకుండా ఉంది. ఈ సమయంలో డ్రైవర్కి ఇది ఉరితాడును తప్పించండి. కరోనాలో సాటి డ్రైవర్లు మేమందరం తిరిగి దేశానికి ఎంత సపోర్ట్ చేశామో మీకు తెలియదా? ఇంట్లో ఉంటే మీరు ఆలోచన చేయలేదా? ఏ మంత్రి తిరిగాడు, ఏ ఎమ్మెల్యే తిరిగాడు, ఏ మినిస్టర్ తిరిగారు? కనీసం మీరు తిరిగారా? మీరు తిరిగారా? డ్రైవర్ తిరిగాడు. ఎంతమందో చచ్చారు, మీకు లెక్క తెలుసా? కనుక్కోండి ఒకసారి. ఇంటి పట్టును లేకుండా ఎక్కడ తిన్నామో ఎక్కడ తిరిగామో మాకు తెలుసు, మీకు తెలుసా? ఇది గుర్తు పెట్టుకొని డ్రైవర్కు ఈ చట్టాన్ని రద్దు చేయండి దయచేసి. ఇంతే మేము కోరేది. కానీ మమ్మల్ని ఏదన్నా లోన్లు వేయండి, మాకేమన్నా సబ్సిడీలు వేయండి అని మేమేమి ఏ డ్రైవర్ మీ దగ్గరికి రాలేదు. మా కష్టార్జితం మీద మేము బతుకుతున్నాం. ప్రమాదం అనేది తెలిసి తెలియక జరుగుతుంది. కొన్ని లక్షల లారీ డ్రైవర్లు తోలితే ఏమన్నా ఒకటో అరో జరుగుతుంది. దానికి మా అందరికీ ఉరితాడు బిగిస్తారా మీరు? ఇది న్యాయమా? ఆలోచన చేయండి. విమానాలు కూలిపోతున్నాయి. మీ గవర్నమెంట్లో రెండు ట్రైన్లు యాక్సిడెంట్ అయ్యి వేల మంది వచ్చారు. మీరేం చేశారు దానికి? ట్రైన్ డ్రైవర్లను చంపేశారా? వాళ్ళని ఏమైనా రద్దు చేశారా? వాళ్ళ ఉద్యోగాలు అట్టనే ఉన్నాయి. మీ గవర్నమెంట్ మీద ఆధారపడకుండా దేశ వ్యవస్థను కాపాడే డ్రైవర్ని ఈ చట్టం పెట్టి చేయడం కరెక్ట్ కాదు.
ఏదైనా హిట్ అండ్ రన్ డ్రైవరు ప్రమాదం చేస్తే ఆ డ్రైవర్ని పది సంవత్సరాల పాటు జైల్లో పెట్టాలని చెప్పేసి ఆ నిబంధనలో చేర్చారు. అంతేకాకుండా ఏడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు ఆ జరిమానా వేయాలని చెప్పేసి ఆ డ్రైవర్ మీద వెయ్యాలని చెప్పేసి ఆ తీర్పు దాంట్లో చట్టంలో పొందుపరిచారు. దీన్ని మేమందరం భారతదేశంలో ఉండే అన్ని ట్రేడ్ యూనియన్లన్నింటినీ దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాయి. ఈ చట్టంలో వెంటనే మార్పు తీసుకొచ్చి డ్రైవర్లకు ఏదైతే ఉరితాడుగా ఉందో ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఆ చట్టాన్ని రద్దు చేయాలి.
ఇప్పటికే అనేక దఫాదఫాలుగా భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తే డ్రైవర్లందరూ కేంద్ర మంత్రివర్గం డ్రైవర్ల యూనియన్లతో చర్చించి మీకందరికీ ఈ చట్టాన్ని మేము ఆపుదల చేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని చర్చిలకు పిలిచి మీతోటే మాట్లాడి ఈ నిబంధనలు మేము తొలగించేటట్టుగా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ నేటి వరకు యూనియన్లతో చర్చలు కానీ ఎటువంటి చేయడం లేదు. అందుకోసంగా ఈరోజు ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలన్నీ, రవాణా యూనియన్లన్నీ ఒక బంద్కు పిలిపించాయి. ఆ బంద్లో భాగంగా ఈరోజు మేము ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉండే డ్రైవర్లందరూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, భారతదేశంలో కార్మిక వర్గం రవాణా రంగంలో డ్రైవర్లు అనేవాళ్ళు లేకపోతే ఎక్కడికక్కడ ఆగిపోతాయి. ఒక పెట్రోల్ రాదు, రవాణా రంగం లేదు, అన్నిటికీ ఆధారపడ్డటువంటి డ్రైవర్ల మీద ఈరోజు నువ్వు కక్ష సాధింపుగా చేస్తా ఉన్నావు.
దేశ వ్యవస్థ అస్తవ్యస్తమే కాదు.
నీ వైఖరిని మార్చుకోవాలి. వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేసి దీంట్లో మార్పులు సవరణ చేయాలని చెప్పేసి మేము ఈ సిఐటియుగా ఈ ప్రాంతంలోనే కార్మిక వర్గం పక్షాన మేము కోరుతా ఉన్నాం మిత్రులారా.